భారత్లోని రైల్వే రవాణా వ్యవస్థపై విశ్లేషణ. ఇంగ్లాండ్కు చెందిన స్టీఫెన్సన్ 1825లో ప్రపంచంలో మొదటి రైలు ఇంజిన్ కనుగొన్నాడు. అతన్ని ప్రపంచ రైల్వే పితామహుడిగా పిలుస్తారు స్టీఫెన్సన్ని. మొదటి రైలు 1820 సెప్టెంబర్ 27న ఇంగ్లాండ్లోని స్టాక్టన్ డార్లింగ్టన్ మధ్య ప్రారంభమైంది. ఇది ప్రపంచంలోని తొలి ట్రైన్ సర్వీస్ అన్నమాట. భారతదేశంలో మొట్టమొదటిసారిగా గూడ్స్ రైలు రూర్కీలోనే 1857 డిసెంబర్ 22 ప్రారంభమైంది. గూడ్స్ రైలు రూర్కీలో. 1853 ఏప్రిల్ 16న మొదటి ప్రయాణికుల రైలు లార్డ్ డల్హౌసీ కాలంలో బొంబాయి బోరిబందర్ థానే మధ్య దాల్ఘాట్ గుండా నడిచింది. ఈ రైల్వే లైన్ పొడవు 34 కిలోమీటర్లు. 1954 ఆగస్టు 15న రెండో రైలు హౌరా హుగ్లీ మధ్య 24 మైళ్ళ దూరం నడిచింది. ఇది తూర్పు భారతదేశం మొదటి రైలు సర్వీసు. దక్షిణ భారతదేశంలో 1856లో మొదటి రైలు సర్వీసు వ్యాసర్పడి జీవ నిలయం నుంచి వలజా రోడ్డు అంటే ఆర్కాట్ మధ్య ప్రారంభమైంది. దీని దూరం 64 మైళ్ళు. ఉత్తర భారతదేశంలో 1859లో రైల్వే సర్వీసు అలహాబాద్ నుంచి కాన్పూర్ వరకు ప్రారంభమైంది. దీని పొడవు 119 మైళ్ళు. ఆంధ్రప్రదేశ్లో మొదటి రైలు 1862లో పుత్తూరు నుంచి రేణిగుంట మధ్య ప్రారంభమైంది. తెలంగాణలో మొదటి రైలు 1874లో సికింద్రాబాద్ వాడి మధ్య 115 మైళ్ళు ప్రారంభమైంది. రైల్వేల నిర్మాణము నిర్వహణ కోసం రైల్వే చట్టాన్ని 1890లో ప్రభుత్వం ఆమోదించింది. 1901లో వైస్రాయ్ లార్డ్ కర్జన్ హయాంలో రైల్వే బోర్డు ఏర్పాటైంది. 1921లో ఆకభక్త కమిటీ కేంద్ర బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ని వేరు చేయాలని సిఫారసు చేసింది. 1923లో మొట్టమొదటి రైలు ప్రమాదం జరిగింది. పంజాబ్ నుంచి హౌరా మధ్య పట్టాలు తప్పడంతో 154 మంది ప్రయాణికులు మరణించారు 1923లో. 1924-25లో మొట్టమొదటి రైల్వే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. 1929 కళ్యాణ్ నుంచి పూణే వరకు మొట్టమొదటి ఎలక్ట్రికల్ రైలును నడిపారు. దీని పేరు దక్కన్ క్వీన్. 1965లో దేశంలోని అనేక మార్గాలు సూపర్ ఎక్స్ప్రెస్లను ప్రవేశపెట్టారు. ముఖ్యంగా దేశంలో 4 మెట్రోపాలిటన్ నగరాల మధ్య వీటిని నడిపారు. 1976లో భారత్ పాకిస్తాన్ మధ్య సంజాతా ఎక్స్ప్రెస్ ప్రారంభమైంది. 1977 ఫిబ్రవరి 1 ఢిల్లీలో నేషనల్ రైల్వే మ్యూజియం ఏర్పాటు చేశారు. 1988లో న్యూఢిల్లీ ఝాన్సీ మధ్య మొదటిసారిగా శతాబ్ది ఎక్స్ప్రెస్ ప్రవేశపెట్టారు. తర్వాత భోపాల్ వరకు పొడిగించారు. ఇది అత్యంత వేగంగా ప్రయాణించే రైలు అనమాట. 1988లో న్యూఢిల్లీ ఝాన్సీ మధ్య మొదటి శతాబ్ది ఎక్స్ప్రెస్ను ప్రవేశపెట్టారన్నమాట. 1998 కొంకణ్ రైల్వేలో భాగంగా తొలుత రైలును ప్రారంభించారు. ఇది రోహా అంటే మహారాష్ట్ర నుంచి మంగళూరు కర్ణాటక మధ్య నడిచింది. ఈ రైల్వే లైన్ పొడవు 760 కిలోమీటర్లు. 2003లో MMTS multi modal transport సిస్టమ్ను హైదరాబాద్ ముంబైలో ఏర్పాటు చేశారు. 2010 డిసెంబర్లో 31న రైల్వే 15న రైల్వే జోన్గా కలకత్తా మెట్రోపాలిటన్ రైల్వే ప్రకటించారు. 17వ రైల్వే జోన్గా కలకత్తా మెట్రోపాలిటన్ రైల్వే ప్రకటించారన్నమాట. 2011లో భారత తొలి డబుల్ డెక్కర్ రైలును ముంబై సెంట్రల్ నుంచి సూరత్ వరకు నడిపారు. తర్వాత కాలం హౌరా నుంచి ధన్బాద్ వరకు నడిపారన్నమాట డబుల్ డెక్కర్ రైలు. భారత్లో మొట్టమొదటి మ్యాగ్నెటిక్ రైలును ఇండోర్లో మధ్యప్రదేశ్లో ప్రారంభించారు. 2015 నవంబర్ 28 హైదరాబాద్ మెట్రో రైలు సర్వీసులు ప్రారంభించారు. దేశంలో అతిపెద్ద రైల్వే జోన్ ఉత్తర రైల్వే. దేశంలోని మొదటి రైల్వే జోన్ దక్షిణ రైల్వే జోన్ అనమాట. అతి చిన్న railway zone metro railway zone Calcutta లేదా తూర్పు కోస్తా రైల్వే జోన్ భువనేశ్వర్. మొదటి రైల్వే స్టేషన్ ప్రారంభించిన జోన్ మధ్య రైల్వే జోన్ ముంబై అనమాట. 3 రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఉన్న నగరం కోల్కతా. తూర్పు రైల్వే, ఆగ్నేయ రైల్వే, కోల్కతా మెట్రో రైల్వేకి ప్రధాన కేంద్రం కోల్కతా. 3 రైల్వే జోన్లకు ప్రధాన కార్యాలయం ఉన్న నగరం కోల్కతా అనమాట. దేశంలో మొత్తం రైల్వే స్టేషన్ సంఖ్య 7308. మొదటి రైల్వే స్టేషన్ బోరీబందర్ ముంబైలో ఉంది, 1853లో ఉంది. అత్యధిక ప్లాట్ఫామ్ కలిగిన రైల్వే స్టేషన్ హౌరా, 23 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. దేశంలోని మొత్తం రైలు మార్గాల పొడవు 68,103 కిలోమీటర్లు. ప్రపంచ రైలు మార్గాల పొడవు అధికంగా కలిగిన దేశాలు అమెరికా, చైనా, రష్యా, భారత్. రైలు మార్గాల పొడవులో చిన్నది వాటికన్ సిటీ 1.27 కిలోమీటర్లే. ఆ తర్వాత లేసోలో 1.6 కిలోమీటర్లు ఉంది. విద్యుత్కరించిన రైలు మార్గాల పొడవు 50,394 కిలోమీటర్లు. భారత్ రెండో స్థానంలో ఉందన్నమాట. మొదటి స్థానం రష్యా ఉంటాయి. ఇండియన్ రైల్వేలో మొత్తం ఉద్యోగుల సంఖ్య దాదాపుగా 14 లక్షల మంది. ఉద్యోగ పరంగా ప్రపంచ రైల్వే మొదటి స్థానం ఉంది. ప్రపంచంలోనే భారత రైల్వే మొదటి స్థానంలో ఉందన్నమాట ఉద్యోగుల పరంగా. రైల్వే మన దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. రైల్వే మన దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి అందరూ. రైల్వేలు జాతీయ సంపద.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.